Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. నేను ఈరోజు మాట్లాడదలుచుకున్న సబ్జెక్ట్ ఏంటంటే, గత రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్నప్పుడు రైతులు, పాడి రైతులు కావచ్చు, జీవాల పెంపకం రైతులు కావచ్చు, వారికి సంబంధించినటువంటి ఒక స్కీమును తీసుకురావడం జరిగింది. అదే మినీ గోకులం గొర్రెల ఫారాలకు సంబంధించిన షెడ్లు. టెన్ పర్సెంట్ రైతు యొక్క కంట్రిబ్యూషన్ కడితే మిగిలిన లక్ష అరవై రెండు వేలు ప్రభుత్వం పూర్తిగా సబ్సిడీ రూపాన్ని అందిస్తూ ఈ స్కీమ్ని ప్రారంభించడం జరిగింది. దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా మంది రైతులు నిజంగా ఈ యొక్క వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి గొర్రెలకు సంబంధించి కావచ్చు, గేదెలకు సంబంధించి రైతులు కావచ్చు, ఆ కూటమి ప్రభుత్వం అధికారంలో వీటిని నిర్మించుకోవడం జరిగింది. తదుపరి ఉన్నటువంటి పంతొమ్మిది తర్వాత జరిగిన ఎలక్షన్లో ప్రభుత్వాలు మారటం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అప్పుడున్నటువంటి వైసీపీ గవర్నమెంట్ ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బుల్ని రాకుండా అడ్డుకుని ఈ రైతులకి తీవ్రంగా ఇబ్బందులకు గురి చేసి వాళ్ళ బిల్లులు ఆపడం జరిగింది. ఆ టర్మ్లో చాలా మంది రైతులు కోర్టుకు సంప్రదించడం జరిగింది. కోర్టు సంప్రదించిన తర్వాత హైకోర్టు తీర్పు కూడా ఇచ్చింది, వీరికి సంబంధించి బిల్లులు కంప్లీట్ గా మంజూరు చేయండి అని. కానీ నేటి వరకు కొంతమంది రైతులకి సగం ఇచ్చారు, కొంతమంది రైతులకి ముప్పావులు ఇచ్చారు, కొంతమంది రైతులకి అసలు ఇవ్వకుండా ఇబ్బందులు గురి చేస్తూ వైసీపీ ప్రభుత్వం ఆ రోజున రైతులను ఇబ్బంది పెడితే కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు పది నెలలు దాకా అవుతుంది. కానీ కూటమి ప్రభుత్వం కూడా వీరికి బిల్లులు మంజూరు చేయడంలో జాప్యం చేస్తుంది. ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి నేను రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం తరఫున మీకు విన్నవించుకుంటున్నాను. గతంలో వైసీపీ ప్రభుత్వంలో బీజేపీ కూటమితో పనిచేసినప్పుడు బీజేపీ ప్రభుత్వం కూడా వీరికి బిల్లులు చెల్లించాలని చెప్పేసి ఎక్కడ మాట్లాడిన సందర్భం లేదు. ఈ రోజున ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం కూడా వీళ్ళకి బిల్లులు చెల్లించడంలో జాప్యం వహిస్తుంది. తప్పనిసరిగా వీళ్ళందరికీ అటు వైసీపీ ఐదు సంవత్సరాల పాటు వీళ్ళ బిల్లులు చెల్లించకుండా నష్టపోగొట్టేలా చేస్తే, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరన్నా వీళ్ళకి బిల్లులు చెల్లించాల్సిన బాధ్యత మీ పైన ఉంచుకొని మీరు కూడా జాప్యం చేయడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పేసి నేను ఈ వీడియో ముఖంగా తెలియజేసుకుంటున్నాను. గౌరవనీయులైనటువంటి గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి దృష్టికి, అలానే పార్లమెంటు సభ్యులు కృష్ణదేవరాయలు గారి దృష్టికి ఈ వీడియో తీసుకెళ్లేసి తప్పనిసరిగా ఈ యొక్క గొర్రెలకు సంబంధించి గేదెలకు సంబంధించినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వీరికి తక్షణమే ప్రభుత్వం దగ్గర నుంచి రావాల్సినటువంటి బిల్లులు ఇప్పించాల్సిందిగా నేను మరీ మరీ వేడుకుంటున్నాను. మీరు కనుక ప్రభుత్వం తరపు నుంచి బిల్లులు మంజూరు చేసినట్లయితే రైతుగా కట్టినటువంటి కంట్రిబ్యూషన్ టెన్ పర్సెంట్ అమౌంట్ ప్రతి రైతుకి పద్దెనిమిది వేల రూపాయలు ఆల్రెడీ గవర్నమెంట్ కట్టున్నాము. వెటనరీ డిపార్ట్మెంట్ కి డీడీల రూపంలో ఆ డబ్బులు తీసుకోవటానికి అవకాశం ఉంటుంది మాకు. ఇప్పటికే వడ్డీలు భారం అయ్యి గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి ఈ రైతాంగాన్ని మొత్తాన్ని ఈ ప్రభుత్వం ఆదుకోవాలని, వెంటనే వీళ్ళ బిల్లులు తక్షణమే చెల్లించేసి బిల్లులు చెల్లించడమే కాకుండా వీళ్ళు కట్టినటువంటి డీడీ అమౌంట్ కూడా వీరికి పూర్తిగా వచ్చే విధంగా చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఈ వీడియో ముఖంగా తెలియజేసుకుంటూ గురజాల నియోజకవర్గంలో ఉన్నటువంటి శాసనసభ్యుల గారి దృష్టికి ఈ వీడియో తీసుకుని వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను. వారు రాష్ట్ర ప్రభుత్వంతో, ముఖ్యమంత్రి గారితో, వ్యవసాయ శాఖ మినిస్టర్ గారితో సంప్రదింపులు జరిపేసి ఈ రైతాంగానికి మొత్తానికి బిల్లులు పడే విధంగా చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.